April 25, 26, 27వ tharikulo కుంభరాశి వారు nakkathoka thokkinatte అదృష్టం పట్టి ధనవంతులుగా మారబోతూ ఉన్నారు. కుంభరాశి వారు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. మరి ఎక్కడ ఉన్న వీడియోని తప్పకుండా చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇక కుంభరాశి వారు కాస్త రహస్యంగా ఒంటరిగా ఈ వీడియో చూస్తే గనక వారికి ఇంకా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకో వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి ఇక శనీశ్వరుడు. కుంభరాశి వారికి గ్రహాల అనుకూలత ఈ సమయంలో అధికంగా ఉన్నందువల్ల ఈ రాశివారు ధనవంతులుగా అయ్యే యోగం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అదృష్టం అనేది విపరీతంగా ఈ సమయంలో పట్టబోతూ ఉంది. కనుక మీరు రహస్యంగా చూడండి. ఎందుకంటే మీ చుట్టూరే ఉంటూ చాలామంది కూడా మిమ్మల్ని చాలా రకాలుగా బాధ పెట్టడానికి, మోసం చేయటానికి సిద్ధంగా ఉంటారు. అలానే మీరు ఎదుగుతూ ఉంటే చూసి చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అందువల్ల రహస్యంగా చూడండి. మీకు అదృష్టం పట్టింది అనగానే ఇతరులు చూసి ఓర్చుకోలేక మీ అదృష్టాన్ని ఎలా అయితే అంటే వీరికి అదృష్టం పట్టకూడదు అని చాలా గట్టిగా కోరుకోవటం, అలానే నరదృష్టి అంటాం కదా, దృష్టిని పెట్టటం చేస్తూ ఉంటారు. అందువల్ల వారు ఎదగలేకపోతూ ఉంటారు, అంటే కుంభరాశి వారు. అందువల్ల కాస్త రహస్యంగానే చూడండి వీడియో. గ్రహాల అనుకూలత చాలా బాగున్నప్పటికీ డబ్బుల విషయంలో మాత్రం మీరు అంటే జాగ్రత్తగా ఉండండి. మీరు సంపాదించే స్థానం అధికంగా అంటే సంపాదించే స్థానంలో గురుబలం ఎక్కువగా ఉంది. అలానే శనిదేవుడు కూడా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు ఇతరులకి డబ్బులు ఇచ్చిన విషయంలో కావచ్చు, మీకు రావాల్సినటువంటి డబ్బులు కావచ్చు, అవి రెండూ కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం వీరు డబ్బుని నష్టపోయే అవకాశం ఉంటుంది. డబ్బుని పోగొట్టుకోవటం కానీ, మీరు ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవటం కానీ, ఇలాంటివి మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీకు అదృష్టం మాత్రం అంటే సంపాదించే స్థానం బాగుంది, ధనరాక అంటే బాగుంది, ధనం రావడం వస్తుంది, కష్టానికి ప్రతిఫలం ఉంటుంది, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది.
ఇక ఈ యొక్క అంటే మీ అదృష్టం అనేది ఖచ్చితంగా మారుతుంది. మీకు ధనం అనేది రావటం అధికంగా ఉంది. లక్ష్మీదేవి మీకు అనుకూలంగా ఉంది, ధనం వస్తూనే ఉంటుంది. కానీ మీకు కొన్ని అంటే మీరు చేసినటువంటి అప్పులు, అలానే ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఈ విషయంలో కొంచెం సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అయితే మీకు వస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కావచ్చు, ఇలా మీకు కుటుంబ సమస్యలు, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా, ఐశ్వర్యం అనేది రావాలి అన్నా ఖచ్చితంగా కూడా మీరు శని భగవంతుణ్ణి పూజించండి. ఈ సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కష్టపడితే మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు ఉన్నాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంది ఈ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రోజులలో మనం ఏదైతే 25, 26, 27 తారీఖులలో మాత్రం వీరికి ఖచ్చితంగా రావాల్సినటువంటి ధనం కూడా అంటే చేతికి వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు కొద్దిగా కష్టపడి పనిచేసిన దానికి ఎక్కువగా ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు కష్టపడి పనిచేసిన దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అలానే కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వం వచ్చేసి చాలా మంచిది. నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. దానగుణం ఎక్కువగా ఉంటుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల కూడా మంచి అభిమానం ఉంటుంది. తెలివితో వీరు పనిని చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ముందు జాగ్రత్తగా వీరు అంటే ముందు జాగ్రత్తగా ఉంటారు. ఏ విషయంలో అయినా చాలా ముందు జాగ్రత్తగా ఉంటారు. కష్టపడే స్వభావం అధికంగా ఉంటుంది. వీరు చాలా కష్టపడి పైకి ఎదుగుతారు కూడా. వీరు ఒక స్థాయిలో ఉన్నారు అంటే, వీరు మంచి స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం ఖచ్చితంగా వీరి యొక్క కష్టమే అని చెప్పుకోవచ్చు. కష్టం ఎంత అంటే ఎంత ఎక్కువ కష్టపడితే వారు ఆ స్థాయిలో ఉన్నారో కష్టపడి ఎదిగిన వారికి తెలుసు. అలానే ఈ రాశి వారికి గ్రహాలు కూడా అనుకూలించడం వల్ల, గ్రహాల అనుకూలత వల్ల కూడా వీరికి అతి త్వరగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గొడవలకి తగువులకి ఈ సమయం సరి అయినది కాదు అని చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని ఎవరైనా అనవసరంగా విమర్శించటం కానీ, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అనటం కానీ, బాధ పెట్టటం కానీ ఇలాంటివి చేసినప్పుడు కొద్దిగా ఓపికతో ఉండండి. ఖచ్చితంగా కాలమే సమాధానం చెబుతుంది. కానీ ఈ సమయంలో మీరు ఆ యొక్క అంటే వారు మిమ్మల్ని అన్నారని చెప్పి, చాటుగా అన్నారని చెప్పి, ఎవరో మీ వరకు అంటే ఇలా మిమ్మల్ని అన్నారు అని చెప్పి అనటం వల్ల మీరు దానికి రియాక్ట్ అయ్యి వారితో గొడవలు పెట్టుకోవటం ఇలాంటివి మీకు కలిసి రావు. కొద్దిగా ఓపికతో ఉండండి. ఖచ్చితంగా కాలమే సమాధానం చెబుతుంది. కనుక ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే గనక మీకు అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది.
దరిద్రాలు తొలగిపోతాయి. మీకు అదృష్ట యోగం అనేది పట్టి జీవితం అనేది చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి ధనవంతులయ్యే యోగం అయితే అధికంగా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉంది, గోచారం అనుకూలంగా ఉంది, గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఆర్థికంగా వీరు ఇదివరకు ఉన్నదానికంటే కూడా ఇప్పుడు ఇంకాస్త మెరుగుపడే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా గోచారం అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఇక కుంభరాశి వారు ఏది చేసినా ఈ సమయంలో ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి జీవితం అనేది చాలా బాగుంటుంది. ఆర్థిక సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక వీరు ధనవంతులుగా అయ్యే అవకాశం ఎలా ఉంది అంటే గనక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి మునుపటి కంటే ఎక్కువగా లాభాలు ఉన్నాయి, లాభసాటిగా ఉంది. వ్యాపారస్తులకి కూడా వ్యాపారంలో లాభాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా అంటే చిన్న వ్యాపారులకి కూడా ఈ సమయంలో అధిక మొత్తంలో కూడా ధనం వస్తుంది అని చెప్పుకోవచ్చు. చిన్న వ్యాపారులు సైతం ధనవంతులుగా ఎదిగే అవకాశం అంటే మునుపటి కంటే చాలా బెటర్గా ఉంటుంది. వీరి వ్యాపారం కావచ్చు, వీరి యొక్క స్థితిగతులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, సంతోషం కావచ్చు, ఇవన్నీ కూడా మునుపటి కంటే చాలా ఎక్కువగా సంతోషంగా ఉంటారు వీరు అని చెప్పుకోవచ్చు. మెరుగుపడుతుంది, మీ లైఫ్ పూర్తిగా మెరుగుపడుతుంది. అంటే మునుపు మీతో ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, అలానే స్నేహితులు కావచ్చు, ఎవరైతే ర్యాష్గా మాట్లాడడం, అలానే మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవటం, మీ యొక్క గొప్పతనాన్ని వారు అంటే ఎంకరేజ్ చేయకపోగా ఇంకా విమర్శించడం, మీరు ఎంత ఎదిగినా మిమ్మల్ని పట్టించుకోకపోవటం, ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. కనుక ఈ రాశి వారికి దైవానుగ్రహం అధికంగా ఉంది. దైవం యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం కనిపిస్తుంది. ధనం అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, కుంభరాశి వారు ధనవంతులయ్యే యోగం ఎలా ఉంది అంటే గురుబలం అధికంగా ఉంది, శనిదేవుడు అనుకూలంగా ఉన్నారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్తో అంటే జాగ్రత్తగా ఉండండి. ఏదైనా సమస్య ఎదురైనా చాలా ఓపికతో పరిష్కరించుకోండి. ఓపిక అనేది ఈ సమయంలో మీకు చాలా అవసరం. ఇక కుంభరాశి వారు ఈ నియమాలను పాటిస్తే గనక తప్పకుండా ధనవంతులవుతారు.
నియమాలు అనేవి అంటే మీరు ఖచ్చితంగా ఏదైనా చిన్న సమస్య వచ్చినా, గొడవ వచ్చినా, కావాలని మిమ్మల్ని విమర్శించినా, మీపై విమర్శలు వచ్చినా సరే కాస్త అంటే ఆలోచించి మాట్లాడండి. అలానే దైవానికి వదిలేయండి. ఖచ్చితంగా కాలం అయితే సమాధానం చెప్పి తీరుతుంది. ఎవరైతే ఈరోజు మిమ్మల్ని అన్నారో రేపు వారే మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా చేస్తుంది. ఇక ఇలా ఓపికతో ఉంటే తప్పకుండా దైవం మీ వైపే ఉంటుంది. మీరు ధనవంతులు అవడానికి కొంత కష్టపడండి, కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.